పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద శైవక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక పౌర్ణమి రోజు ఆలయం ఆధ్యాత్మిక కాంతులతో మునిగిపోయింది. ఉదయం నుండే శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం వద్ద భక్తులు బారులు తీరారు. దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకుంటూ భక్తులు మల్లికార్జున స్వామి దర్శనం పొందారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలోని ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు నిర్వహించగా ఓం నమ శివాయ నినాదాలతో పరిసరాలు మార్మోగాయి. భక్తులు దీపదానం చేస్తూ తులసి వద్ద ఉసిరి మొక్కలు నాటి తులసి ఉసిరి కళ్యాణం జరిపారు. కార్తీక పౌర్ణమి రోజు ఈ పూజలు చేస్తే పాప విమోచనం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. హరిహరులకు ప్రీతికరమైన ఈ పవిత్ర మాసం సందర్భంగా భక్తులు సాంప్రదాయ పద్ధతులతో పూజలు నిర్వహించారు.
హర మహాదేవ. అందరు కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మరియు శ్రీ భ్రమర మల్లికార్జున మహాస్వామి శుభాశీస్సులు. భక్త మహాశయులకు తెలియజేయమనగా, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భముగా మన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో సాయంత్రము విశేషంగా పార్థివలింగ పూజ, అదేవిధంగా విశేషంగా కార్తీక దీపోత్సవం ఉంటుంది. ఈ దీప దీపోత్సవంలో ఎవరైతే పాల్గొని భక్తి శ్రద్ధలతో దీపారాధన చేస్తారో ఈ సంవత్సర పరిచయం చేసిన పాపాలను కూడా పోతాయి మన పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులందరూ కూడా అశేషంగా విచ్చేసి మనసా వాచా కర్మణ స్వామిని సేవించి భక్తి శ్రద్ధలు దీపారాధన చేయాలని కోరుచున్నాము. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని శ్రీ స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుచున్నాము.